హలో ఫ్రెండ్స్, మీ అందరికీ పెన్షన్ స్కీమ్ గురించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. Unified pension scheme ద్వారా Guarantee Pension అమలుకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఈ unified pension scheme April 1, 2025 సంవత్సరం నుంచి అమల్లోకి రానుంది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ముఖ్యంగా 5 బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ 5 బెనిఫిట్స్ యొక్క ముఖ్య విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. బెనిఫిట్ నెంబర్ 1, అష్యూర్డ్ పెన్షన్ అంటే Guarantee Pension. 25 years service అంటే 25 ఏళ్ల సర్వీస్ ఉండి రిటైర్ అయిన వారు ఇప్పుడు ఒక Guarantee Pension, అష్యూర్డ్ పెన్షన్ని అందుకుంటారు. దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, పదవీ విరమణకు ముందు గత 12 నెలల బేసిక్ పేలో 50% ఇప్పుడు అష్యూర్డ్ పెన్షన్ కింద అందుకుంటారు. అంటే 50% of basic pay of last 12 months is paid as assured pension. ఒకవేళ 10 సంవత్సరాల పైన సర్వీస్ ఉంది కానీ 25 ఇయర్స్ లోపు సర్వీస్ ఉంటే ఈ అష్యూర్డ్ పెన్షన్ని ప్రొపోర్షనేట్గా అడ్జస్ట్ చేసి పే చేస్తారు. ఇది benefit number 1. Benefit number 2, assured family pension. అంటే ఒక పెన్షనర్ దురదృష్టవశాత్తు మరణిస్తే ఈ సందర్భంలో అతను పొందుతున్న పెన్షన్ ఏదైతే ఉందో నెలవారీ పెన్షన్లో 60% అతని కుటుంబం అందుకుంటుంది. ఇది benefit number 2, assured family pension. ఇప్పుడు బెనిఫిట్ నెంబర్ 3 చూద్దాం, అష్యూర్డ్ మినిమం పెన్షన్. కనీసం 10 సంవత్సరాల సర్వీస్ ఉండి సూపర్ యాన్యుయేషన్ చెందితే లేదా పదవీవిరమణ చెందితే మినిమం గ్యారంటీ పెన్షన్గా నెలకి 10,000 అందుకుంటారు. అంటే 10,000 per month is received as assured pension for minimum 10 years of service. ఇది benefit number 3. Benefit number 4, inflation linked pay అంటే ద్రవ్యోల్బణ రక్షణ. ఎలాగైతే సర్వీస్లో ఉన్నవారు డియర్నెస్ అలవెన్స్ పొందుతారో, assured pension, assured family pension, assured minimum pension పొందే వాళ్ళందరూ ద్రవ్యోల్బణ రక్షణకు గాను డియర్నెస్ రిలీఫ్ పొందుతారు. దీన్ని All India Consumer Price Index for Industrial Workers అనే ఇండెక్స్పై ఆధారపడి క్యాలిక్యులేట్ చేస్తారు. Benefit number 5, lump sum payment at superannuation. పదవీ విరమణతో పాటు గ్రాట్యుటీ అలాగే సూపర్ యాన్యుయేషన్. గ్రాట్యుటీ ఎలాగే పొందేవారు ఇంతకుముందు, ఇప్పుడు సూపర్ యాన్యుయేషన్ కూడా రెండు ఒకేసారి ఒక లంసమ్ అమౌంట్ కింద చెల్లిస్తారు. దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, పూర్తి చేసిన ప్రతి 6 నెలల సర్వీస్కు 1/10 అంటే 10వ వంతు నెలవారీ వేతనాల్లో 10వ వంతు ఈ సూపర్ యాన్యుయేషన్ కింద అనుకుంటారు. సో లేటెస్ట్ మీ పదవీ విరమణ పొందేటప్పుడు లేటెస్ట్ పే ఏదైతే ఉంటుందో హైయెస్ట్ పే, అందులో 10% సూపర్ యాన్యుయేషన్ కింద పొందుకుంటారు for every 6 months of service.
ఇప్పుడు ఇంకొన్ని అడిషనల్ పాయింట్స్ని చూద్దాం. Increased government contribution. ప్రభుత్వం తన కాంట్రిబ్యూషన్ను 14% నుంచి 18.5%కి పెంచుతోంది. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ ఏమాత్రం పెరగట్లేదు. ఇది 10%. ప్రస్తుతం ఎన్పిఎస్ స్కీమ్లో 10% ఎలాగైతే ఉందో ఈ కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో కూడా అలాగే 10% కిందే ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, ఎన్పిఎస్లో ఉండి అంటే న్యూ పెన్షన్ స్కీమ్లో ఉండి రిటైర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, సూపర్ యాన్యుయేషన్ పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా యూపీఎస్ స్కీమ్ వర్తిస్తుంది. సో ఆ రిటైర్ పదవీ విరమణపై పొందిన వారికి ఇప్పుడు ఈ యూపీఎస్ స్కీమ్లో ఏదైతే ఎరియర్స్ ఉంటాయో ఈ ఎరియర్స్ని ఇంట్రెస్ట్తో సహా PPF rates, public provident fund rates యొక్క ఇంట్రెస్ట్తో సహా చెల్లింపబడుతుంది. నెక్స్ట్ పాయింట్, ప్రస్తుతం ఎన్పిఎస్ స్కీమ్లో ఉన్నవాళ్ళు అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అయ్యే వాళ్ళు ఎన్పిఎస్ లేదా యూపీఎస్ ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్కసారి ఈ చాయిస్ చేసిన తర్వాత ఇంకెప్పటికీ దీన్ని జీవితంలో మార్చలేము. సో జాగ్రత్తగా ఆలోచించి చేసుకోవాలి. ఈ కొత్త స్కీమ్ దాదాపు 23 లక్షల సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వర్తిస్తుంది. ఇది April 1, 2025 నుంచి ఇంప్లిమెంట్ కాబోతోంది. Next point and last point, state government కూడా ఈ pension scheme, unified pension స్కీమ్ని అడాప్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఎన్పిఎస్ స్కీమ్లో దాదాపు 90 lakh employees ఉన్నారు స్టేట్ గవర్నమెంట్లో. వాళ్ళందరూ కూడా స్టేట్ గవర్నమెంట్స్ ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళందరూ కూడా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోకి ఆన్బోర్డ్ అవుతారు. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం unified pension scheme గురించి తెలుసుకున్న ఇంపార్టెంట్ పాయింట్స్. మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.